అందరికీ నమస్తే, నేను మీ Pawan. Welcome to our channel. మన జగన్మోహన్ రెడ్డి assembly కి వెళ్ళి బయటకు వచ్చేసినాక ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు వస్తూ ఉన్నాయి. అయితే ఒక ట్వీట్ ఉంది, ఒకసారి మీరు చూడండి. assembly సమావేశానికి హాజరు కాకూడదని వైసీపీ నిర్ణయం. వైసీపీ ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చే ఆలోచన ప్రభుత్వానికి లేదు. assembly కి వెళ్ళినా వెళ్ళకపోయినా ప్రజల సమస్యలపై పోరాటం చేస్తాం జగన్. యాడ చేస్తావు నయంగా నువ్వు? assembly కి వెళ్ళి చేసేది లేకుండా ఏంటి ప్రెస్ మీట్లు పెట్టి ప్రజల సమస్యల మీద పోరాడతావా? అన్న కొంచెం సిగ్గుండాలా అన్న, కొంచెమైనా కొంచెం కూడా సిగ్గుండాలా? ఏది నీ గురించి మేము ఇట్లా అనుకున్నాం.
ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
ఇది జగన్మోహన్ రెడ్డి అసలు ఇలా ఉండాలి జగన్మోహన్ రెడ్డి.
నేను లెటర్ ఇచ్చినందువల్ల ఎవడో స్టీఫెన్సన్, ఆ స్టీఫెన్సన్ ఎవడో నాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
అసలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడే విధానం గిట్లుంటుంది ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. మరి ఇప్పుడు ఎందుకు ఇట్లా మాట్లాడడము, డల్లుగా ఉండడం, అసలు నాకేం అర్థమవుతలే. జగన్మోహన్ రెడ్డి నిజంగా చెప్తున్నా, ysrcp పార్టీకైనా ఎవరికైనా జగన్మోహన్ రెడ్డి అనేటోడు గిట్లనే ఉండాలి. ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కాదు, ఏదో ఉంటున్నాడు అంతే. ఇది జగన్మోహన్ రెడ్డి అసలైన రూపం చూడండి.
ఆ స్టీఫెన్సన్ ఎవడో నాకు తెలీదు. నువ్వు చెప్పే అబద్ధాలు నేను చెప్తా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా. దమ్ము ధైర్యం ఉంటే నేను లెటర్ ఇస్తే ఎవడో స్టీఫెన్సన్ అనేవాడు ఎవడో నాకు తెలియని
అసలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడే విధానం గిట్లుంటుంది. assembly కి వెళ్ళి 11 మందితో వెళ్ళిండు, 11 మందితో ఒక 2 నిమిషాలు కూడా ఉండకుండా మళ్ళీ రిటర్న్ వచ్చేసిండు. నాకు ప్రతిపక్షం ఇస్తేనే నేను assembly కి వస్తాను, సమస్యల మీద ఫైట్ చేస్తాను గిట్లని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఈ వ్యక్తి ఇప్పుడున్న వ్యక్తి ఒకటే అంటారా మీరు? మీకు తెలిస్తే కిందికి వచ్చి కామెంట్ చేయండి. నాకైతే చాలా డిఫరెంట్ ఉంది. అప్పుడున్న వ్యక్తి ఫైట్ ఉంటుండే, కొట్లాడడానికి రెడీగా అంటుండే. ఇప్పుడున్న వ్యక్తి నన్ను కొట్టేసిపోయినా నాకు పర్లేదురా స్వామి, నేను అయితే సచిన assembly కి రాను గిట్లని చెప్పి మాట్లాడుతున్నాడు మన జగన్మోహన్ రెడ్డి.
వ్యక్తి. నేనేదో ఎవడో హోటల్, నువ్వు చెప్పిన హోటల్ పేరు కూడా నాకు తెలీదు. ఆ హోటల్లో నేనేదో ఎవరినో కలిశానని చెప్తున్నావు. నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే
అన్నా సీరియస్గా చెప్తున్నా, ysrcp పార్టీ బతకాలి అంటే నువ్వు assembly కి రావాలి, assembly కి వచ్చి మాట్లాడాలి, assembly కి వచ్చి నీ గొంతును వినిపించాలి. బాబు గారు ఏదో చేస్తారని, లోకేష్ గారు ఏదో చేస్తారని, కళ్యాణ్ గారు ఏదో చేస్తారని చెప్పి భయపడకుండా ఉంటే రేపటి రోజున నీ పార్టీ పోతుంది, నువ్వు పోతావు, నీ సామ్రాజ్యం మొత్తం పోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చెప్తున్నాను, ఇలాంటి వ్యక్తి ఇప్పుడు కావాలి. మీరు ఏదో మాట్లాడేస్తున్నారు, ఏదో మాట్లాడుతున్నారు, ఏదో పోతున్నారు, ఏదో వస్తున్నారు, ఏదో పోతున్నారు, అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఎనీవే, మాకు పాత జగన్ రావాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇలాంటి వ్యక్తి అయితే అసలు దేకను కూడా దేకరు, ఏ జనాలు కూడా దేకరు. మాకు పాతటి జగన్ కావాలి, ఫైట్ చేసే జగన్ కావాలి, assembly కి వచ్చి కొట్లాడే జగన్ కావాలి. ఇలా దొంగలుగా వెళ్ళిపోయే జగన్ అయితే సచ్చినా వద్దు అని చెప్పి ఆంధ్ర ప్రజలు, మీ వైసీపీ కార్యకర్తలు అందరూ కోరుకుంటున్నారు, నాకు మెసేజ్ చేస్తున్నారు. అందుకోసమే నేను ఈ వీడియో చేసినాను. ప్లీజ్ జగన్, మీరు పాత జగన్ లెక్కనే మాట్లాడండి, ఇప్పుడు కొత్తగా ఉన్న పిల్లి లెక్క జగన్ మాట్లాడకండి. ఎందుకంటే మీ సమస్యల గురించి మీరే ఫైట్ చేయాలా.
నేను ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతా, నేను assembly కి రాను, చంద్రబాబు నాయుడు గారికి ఎంతైతే టైం ఇస్తారో నాకు అంతే ఇవ్వాలా, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే నేను మాట్లాడతా, లేకుంటే మాట్లాడను. ఏ అమ్మలు మాట్లాడే మాటలు ఇవన్నీ. మొగుడు అనేటోడు ఇట్లుంటాడు, గిట్లా మాట్లాడాలా? ఏ చంద్రబాబు నాయుడు గారు రాలేదా ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు? ఒక్కడే వచ్చి ఫైట్ చేసిండు కదా. మీరు అన్ని మాటలు మాట్లాడినా ఒక్కడే విని మీ అందరితో ఫైట్ చేసిండు కదా. ఇప్పుడు మీకు ఎందుకు మాట్లాడనీకి వస్తలే? అంటే ఇంతకుముందు మాట్లాడిన మాటలన్నీ గుర్తుకొచ్చి వీళ్ళందరూ మమ్మల్ని టార్గెట్ చేస్తారు గిట్లని చెప్పి భయపడుతున్నారా? ఏ జగన్మోహన్ రెడ్డి అట్లాంటి భయాలు ఏం పెట్టుకోమాక, వాళ్ళు ఏం చేయరు. కానీ నీ ఫైట్ గురించి, నీ పార్టీ గురించి నువ్వు మాట్లాడు అంతే. జగన్ గారు నీకు ఒకటి అర్థమవుతలే, అయ్యో నిన్ను చెడగొట్టేది వీళ్ళే, వీళ్ళే నీ పార్టీలో ఉన్న నాయకులను నమ్మే నువ్వు ఇంత కాడికి వచ్చినావు. వీళ్ళనైనా నువ్వు చక్కగా ఉంచుకుంటే నీకు ఇవాళ 11 రాకుండా ఉంటుండే, ప్రతిపక్ష హోదా ఉంటుండే, assembly లో కొట్లాడుతుండే నువ్వు. వీళ్ళని నమ్మి నువ్వు మోసపోతున్నావు. వీళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితే మంచిగా ఉంటుంది. చూడు ఇట్లాంటి కామెంట్, ఇట్లాంటి ట్వీట్లు పెడితే ఎవరు చెప్పు. ఇప్పుడు pawankalyan ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళకి అసలే తిక్క ఎక్కువ, ఏడ కనిపించినా కొట్టేస్తారు, ఏమైనా చేసేస్తారు. వాళ్ళు తలుచుకుంటే ఎంత కాడికైనా పోతారు. ఇగో pawankalyan సీఎం కావాలంటే గోవా వెళ్ళాలి, ఎందుకు? నీకులాగా మసాజ్ చేయించుకోనిక. అరే ఏంట్రా స్వామి నువ్వు, అరే నీ అమ్మ నీకు వయసు అయిపోయినా నీ పని చేస్తుందంటే బాగానే యాక్టివ్గానే ఉన్నావు. ఇక సుకన్య గంట అరగంట కాకుండా ఒక రోజంతా వేసుకో. జగన్మోహన్ రెడ్డికి assembly కి వెళ్ళన్నా, మన గురించి మాట్లాడన్నా, మన పార్టీ గురించి చెప్పన్నా ఇట్లని చెప్పి అనొచ్చు. అది చెప్పనీకి చేత కాదు మన అంబటికి. దేనికి పనికిరాని ట్వీట్లు వేస్తాడు, దేనికి పనికిరాదు. రాయలసీమ అయినా, కోస్తాంధ్ర అయినా, ఉత్తరాంధ్ర అయినా, ఎక్కడికి వెళ్ళినా జనప్రభావం. యాడ్రా స్వామి నువ్వు యాడికి వెళ్ళేది? యాడికి పోయినా జగన్మోహన్ రెడ్డి వెనకాల మనుషులు ఏది పైసలు పెట్టి మనుషుల్ని తీసుకొస్తారు. పక్కగా చెప్తున్నా, ఇది 100%. జగన్మోహన్ రెడ్డి ఎవరికైతే పైసలు ఇచ్చి జనాన్ని పిలిపించుకుంటారో ఆ జనంలో ఎవరైనా ఈ వీడియో గిట్లా చూస్తే కిందకు వచ్చి కామెంట్ చేయండి, అన్న నేను వెళ్ళినా గిట్ల అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి పార్టీ పరంగా ఎవ్వరు వెళ్ళరు, ఏ రైతు వెళ్ళరు. రీసెంట్గా గుంటూరుకి వెళ్ళినప్పుడు కూడా రైతులు ఎవరు వెళ్ళాల జగన్ దగ్గరికి, పైసలు ఇచ్చి, అదే ఆయన వెనకాల తిరిగే నాయకులు ఉంటారుగా వాళ్ళందరూ పైసలు ఇచ్చి కూలోళ్ళని తీసుకొచ్చారు. ఇది జగన్మోహన్ రెడ్డి వెనకాల ఇట్లా అరవనికి. వీళ్ళంతా పైసలు ఏదో అభిమానంతో వచ్చిన వాళ్ళు కాదు, అసలు సచ్చినా కాదు వీళ్ళంతా. ఒక్కొక్క పార్టీ లీడరు 10 మంది, 20 మంది, 100 మందిని తీసుకొస్తాడు. మనిషికి 200, 300, 90 అంతే. ఇట్లా మిర్చి ఆటో పరి ఏం మాట్లాడినా అసలు వీళ్ళ గురించి ఎంత మాట్లాడినా వేస్ట్. కానీ నాకు జగన్మోహన్ రెడ్డి ఇట్లా చూడాలని ఉంది సీరియస్గా. ఏది ఇది ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇట్లా మాట్లాడాను, ఇప్పుడు ఎందుకు మాట్లాడడానికి చేతనైతలేదో మా జగన్మోహన్ రెడ్డికి అసలు అర్థమవుతలే. బయటకు వచ్చి assembly కి వెళ్ళను. అసలు ఇవాళ ఇంకో డౌట్ ఏంటంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి వెళ్ళింది అసలు దేనికి పనికిరాదు, మళ్ళీ రేపు సచ్చినట్టే వెళ్ళాలి మన జగన్మోహన్ రెడ్డి. ఏదో ఇవాళ ఒకరోజు వచ్చేసి వెళ్ళిపోతే అయిపోతుంది, ఇంకా నన్ను ఎవడు పీకలేడు, నన్ను ఎవడు ఏం చేయలేడు గిట్టని చెప్పి అనుకున్నాడు అనుకుంటా జగన్మోహన్ రెడ్డి. ఎనివే ఈ వీడియో గిట్లా మీకు నచ్చితే కిందికి వచ్చి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జగన్మోహన్ రెడ్డి ఎవరైతే పైసలు ఇచ్చి కూలోళ్ళని తీసుకొస్తారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయాలి.